Praise the lord. ఈరోజు వాగ్దాన సందేశం కీర్తనలు 21వ అధ్యాయం 6వ వచనం. నీవు అతన్ని ఉల్లసింపచేసి ఉన్నావు. ప్రభు ఇట్టి వాక్యం దీవించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుడు నిన్ను ఉల్లసింపచేస్తూ ఉన్నాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, నిత్యము ఆశీర్వాదకారకుడుగా దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. ఈ వాక్యము 21వ కీర్తన 6వ వచనములో ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నిత్యము నీవు ఆశీర్వాదకారకుడుగా ఉండున్నట్లు దేవుడు నియమించి ఉన్నాడు. అతన్ని ఉల్లసింపచేసి ఉన్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన సన్నిధిలో ఎవరుంటారో, ఆయన పరిచర్యలో ఎవరుంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఉల్లసింపచేస్తాడు. దేవుని పరిచర్య చేయు వారిని, దేవుని సన్నిధిలో నివసించు వారిని ఆయన ఉల్లసింపచేస్తాడు, ఆశీర్వదిస్తాడని అనే వాక్యం సెలవిస్తున్నది. ఈ కీర్తన దావీదు రాశారు. దేవుని బిడ్డల తన జీవితంలో జరిగిన ప్రతి అనుభవం బట్టి, ఆయా దేవుని సేవకులను బట్టి, దేవుని బిడ్డలను బట్టి రాశారు. ఆయన ఉల్లసింపచేసి ఉన్నాడు. ఆమేన్. ఆయన సన్నిధిలో నివసించు వారిని దేవుని బిడ్డల ఆశీర్వాదకరముగా నియమింపచేసి ఉన్నాడని దేవుని వాక్యం సెలవుస్తున్నది. ఈరోజు నీవు ఉల్లసిస్తావు. నీ అప్పులను బట్టి, నీ రోగాలను బట్టి, నీ బాధలను బట్టి, నీ పరిచర్యను బట్టి నువ్వు కృంగిపోయి ఉన్నావా? దేవుడు నిన్ను ఉల్లసింపచేస్తాడు. ప్రభు ఇచ్చి వాక్యము దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఆయన మాటలు దీవించి ఆశీర్వదించండి, నూరంతల ఫలింపచేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామాన్ని సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. Amen.